నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వారు. జగనన్న ఒంటరికి వద్దు, ఆలోచన మార్చండి, పొత్తుతోనే వెళ్దామని వైసీపీ నేతలు అంటున్నట్లు కూడా తెలుస్తూ ఉంది. నిజంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో జమిలీ ఎన్నికలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు కూడా తెలుస్తోంది. సో ఆ దేశంలో ఒకే దేశం ఒకే ఎన్నికని ఆ ఏర్పాటు చేసేందుకు కూడా సన్నాయత్తం అవుతున్నట్లు కూడా తెలుస్తోంది. సో ఈ రకంగా జమిలీ ఎన్నికలు కనుక వస్తే అంటే దేశంలో ఆధిపత్య పోరు జాతీయ పార్టీల వైపే ఉంటుంది. సాధారణంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే ఆ జాతీయ పార్టీలు కాంగ్రెస్ బలపడింది, బీజేపీ బలహీనపడింది. సో బీజేపీ ఇటు బీహారు, అదేవిధంగా నితీష్, అదేవిధంగా ఇటు ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు మీద ఎక్కువగా ఆధారపడిన విషయం కూడా అందరికీ తెలిసిందే. సో ఎక్కువగా మెజార్టీ వీళ్ళ మీదే ఉంది కాబట్టి వీళ్ళ తరపు నుంచి ఆ ఇరవై ఒక్క ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు కాబట్టి వీళ్ళ మీద ఆధారపడేది. ఇక రాజ్యసభ విషయానికి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి మీద ఖచ్చితంగా ఆధారపడినట్లు కూడా తెలుస్తూ ఉంది. సో ఈ విధంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా మొన్నటిదాకా ఆ సింహం సింగిల్ కానీ సింహం సింగిల్ కానీ అని ఎవరైతే ఆయన్ని ఆ మెప్పించి ఒప్పించి అదేవిధంగా ఆ అలా ఉంచి ఆ తర్వాత ఓటమికి కారణమయ్యారో వాళ్ళంతా కూడా ఇప్పుడు వాళ్ళందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గమనిస్తున్నట్లు దూరం పెడుతున్నట్లు కూడా తెలుస్తూ ఉంది. సో ఒక పక్క చూసుకున్నట్లయితే జమిలికి జమిలీ ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో ఆ ఎలాంటి ఆ ఒంటరితనానికి ఆ ఎదురుగా వెళ్ళేది లేకుండా ఎవరో ఒకరితో పొత్తు పెట్టుకోవాలనేదే వైసీపీ నేతల ఆలోచన. ఒక ఒక రకంగా చూసుకున్నట్లయితే జమిలీ ఎన్నికలు అనేవి ఎప్పుడు కూడా మనం సాధారణంగా ఆ దేశం మొత్తం ఒకే ఎన్నిక, ఒకే ఒకే దేశం ఒకే ఎన్నిక అంటే జాతీయ పార్టీలకే ఎక్కువ మెప్పు వస్తుంది. సో ఇద్దరు B J P or N D A or India రెండింటిలో ఎవరికన్నా కానీ ఒకరికి ఆ క్రేజ్ వచ్చే అవకాశాలు ఉంటే ఇక సిపిఎం సిపిఎం పార్టీ ఎవరొకరితో కలుస్తాయి. రైట్, ఇక జమిలీ ఎన్నికలు అంటే దేశంలో రెండే జాతీయ పార్టీలు లేదా అంతకంటే ఎక్కువ జాతీయ పార్టీలు ఏవైతే ఉంటే వాటి మీదే ఆ డిపెండ్ ఎక్కువ అవుతూ ఉంటుంది, ఒకే దేశం ఒకే ఎన్నిక కాబట్టి. సో అంటే ఇక ఇండియా కూటమి ఆర్ ఎన్డీఏ కూటమి ఈ రెండింటి మీదే ఎక్కువగా జాతీయ ఫోకస్ పార్టీల పైన ఉంటుంది. సో ప్రాంతీయ పార్టీల డిమాండ్ అనేది కొంచెం తగ్గుతుంది. సో ప్రాంతీయ పార్టీ డిమాండ్ ఎప్పుడు ఏర్పడుతుందంటే ఇప్పుడున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏదైనా పార్టీకి అతి తక్కువ ఓట్లు సీట్లు మెజార్టీ వస్తాయి. సో ఆంధ్రప్రదేశ్ బీహార్ మీద ఎన్డీఏ కూటమి ఆధారపడినట్లు అట్లాగా ఆధారపడాల్సి వస్తుంది. సో ఇదంతా లేకుండా ఆ దేశం మొత్తం ఒకే దేశం ఒకే ఎన్నిక పెడితే ఇప్పుడు బీజేపీ ఎలాగైతే ఆ దక్షిణాదిని పాగా వేయాలని చూస్తుందో దాని ప్రకారమే ఇప్పుడు బీజేపీ కూడా దక్షిణాదిని పాగా వేసి చిన్నగా ఎంటర్ అవుతా ఉంది. సో అట్లాగా మొత్తం కూడా బీజేపీ లాంటి పార్టీలు ఏవైతే జాతీయ పార్టీలుగా అవతరించినాయో సో వాటిలన్నింటిలో కూడా ఒక ఛాన్స్ గా ఉండబోతుంది. సో ఒక రకంగా అంటే ఎక్కడ ఒక మెయిన్ పాయింట్ ఏంటంటే ఏదో ఒక ప్రాంతీయ పార్టీ జాతీయ పార్టీలో కలిసి ఖచ్చితంగా కలవాల్సి వస్తుంది. సో ఇక బీఆర్ఎస్ ఇలాంటి ఒంటరితనంగా ఉన్న పార్టీలన్నీ కూడా ఎప్పుడు ఏదో ఒక పార్టీతో ఏదో ఒక పార్టీతో పొత్తులో కలవాల్సి వస్తుంది. సో అందుకునుగుణంగానే ఆ జమిలీ ఎన్నికలు వచ్చే నేపథ్యంలోనే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఆ ఇప్పటి నుంచే సన్నాహాలు చేసుకొని గ్రౌండ్ లెవెల్లో ఆ యొక్క సర్వేలు చేయించుకుని ఏ పార్టీలో కలవాలనేది నిర్ణయం తీసుకోవాలన్నట్లు కూడా తెలుస్తుంది. ముఖ్యంగా ఇక కాంగ్రెస్ ప్రజెంట్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఎక్కువగా ఆ విన్నపాలు వస్తున్నాయి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ తీసుకుంటారు అన్నట్లు కూడా వస్తుంది. సో ఒకసారి అది కూడా చూద్దాం మనం. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఓకే అంటే జగన్మోహన్ రెడ్డి ఆ చేరుతారా అంటే కొంచెం దానికి ఆ వెనుకబాటు తనమే అనిపించుకోవాలి. ఎందుకంటే వాళ్ళంతట వాళ్ళే వచ్చి జగన్మోహన్ రెడ్డితో కలిస్తే గానీ ఓకే కాదు, ఓకే అవుతుంది. ఇక జగన్మోహన్ రెడ్డి మాత్రమే వెళ్ళాలంటే అది కష్టంగా మారుతుంది. ఎందుకంటే వాళ్ళని విభేదించి జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇక్కడ పార్టీ పెట్టుకున్నాడు కాబట్టి ఆ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళతో కలిసి వెళ్ళే ఆలోచన అయితే లేదు. బట్ వాళ్ళు మాత్రం వస్తే మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఆహ్వానించే పని అయితే ఉన్నట్లు కూడా తెలుస్తోంది. ఇక ఎన్డీఏ కూటమితో జగన్మోహన్ రెడ్డి కలుస్తారంటే ఎన్డీఏ కూటమితో కలిసే ఒక ఛాన్స్ లేదు. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ అక్కడ ఆ విపక్షాలు అంటే జగన్మోహన్ రెడ్డి పార్టీకి విపక్షాలైనా తెలుగుదేశం పార్టీ, జనసేన ఉంది. సో ఈ రెండు ఉన్నాయి కాబట్టి విపక్షాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి సో ఎన్డీఏ కూటమి ఉంది కాబట్టి ఇక్కడ ఉన్న ఇద్దరు కూడా ఆ ఇటు బీజేపీ బీజేపీతో జగన్మోహన్ రెడ్డిని చేర్చేందుకు కూడా అవకాశం ఇవ్వరు. ఎందుకంటే అపోజిషన్ ఖచ్చితంగా ఉండాలి కాబట్టి. సో ఇక జగన్మోహన్ రెడ్డికి ఆప్షన్ ఏమవుతుంది, కాంగ్రెస్ పార్టీ అవుతుంది. కాంగ్రెస్ పార్టీతో ఆయన వెళ్ళడు, కానీ వాళ్ళు వస్తే మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని చేర్చుకునేందుకు కూడా ఆ జగన్మోహన్ రెడ్డి చేరేందుకు కూడా ఆ అనుకూలంగా ఉన్నట్లు కూడా తెలుస్తోంది. అదేవిధంగా స్నేహ బంధాలే ఇప్పుడు బాటలుగా వేస్తాయంటూ కూడా ఒక మాటగా అయితే వినిపిస్తోంది. సో ఇప్పటి వరకు కూడా ఏ రాష్ట్రంలో ఏం జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి అంతగా స్పందించేవారు కాదు. ఖచ్చితంగా ఏదో ఒక పార్టీతో సత్సంబంధాలు ఉండాలి. ఇటు తమిళనాడు, మన కింద ఉన్న తమిళనాడుతో ఏఐడిఎంకే కానీ లేదంటే అన్నాడీఎంకే కానీ, ఇక ఇటు ఒరిస్సాలో ఉన్న ఆ నవీన్ పట్నాయక్తో కానీ, మిగిలిన తెలంగాణ రాష్ట్రంలో ఆల్రెడీ కూడా బీఆర్ఎస్తో సత్సంబంధాలు ఉన్నాయి. ఇక మిగిలిన ఆ విపక్షమైన కాంగ్రెస్ పార్టీతో ఆల్రెడీ ఏమీ ఉండదు. సో ఆల్రెడీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీని కూడా చెల్లి నడుపుతూ ఉంది. సో మిగిలిన కేరళ పార్టీ, అదేవిధంగా ఇక కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి కాంగ్రెస్ అంతగా పెట్టుకోరు. సో డీకే శివకుమార్తో మాత్రం ఫ్యామిలీ సత్సంబంధాలు ఉన్నాయి. సో ఏదో ఒక పార్టీతో పొత్తు పెట్టుకోవాలి, ఏదో ఒక పార్టీతో సత్సంబంధాలు ఉంటేనే ఈ యొక్క ఇప్పటి నుంచే బలంగా ఉండబోతుంది అనేది కూడా ఒక మాటగా అయితే వినిపిస్తూ ఉంది. సో అదేవిధంగా సత్సంబంధాలు అనేవి చాలా ఇంపార్టెంట్గా ప్రజెంట్ కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ యొక్క కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు రేవంత్ ఏమన్నా అడ్డుపడతారంటే కొంతమంది నేతలు అవునని అంటున్నారు. దానికి ఎగ్జాంపుల్ కూడా చెప్పుకోవచ్చు. మన ఆ మీడియా ప్రెస్ మీట్ లో జగన్మోహన్ రెడ్డి అన్నారు. సో ఏంటి ఏమవుతుంది, ఆ మీరు కాంగ్రెస్ పార్టీ ఎందుకు రాలేదంటే మేము అన్ని పార్టీలకు కూడా ఆహ్వానం పంపించాము, ఆ రాహుల్ గాంధీ చంద్రబాబుతో చేయగలుగుతారంటూ ఆ రకమైన మాటలు మాట్లాడటం అనేది కొంత ఆశ్చర్యాన్ని కలిగించిందని చెప్పవచ్చు. సో ఒక రకంగా అంటే ఆ చంద్రబాబు రేవంత్ రెడ్డి శిష్యుడు కా చంద్రబాబుకి రేవంత్ రెడ్డి శిష్యుడు కాబట్టి ఇక్కడ రేవంత్ రెడ్డి ఆ ఇటు రాహుల్ గాంధీని వెళ్లకుండా చేసినట్లు కూడా ఆ తెలుస్తా ఉన్నట్లు కూడా ఆ రాజకీయ వర్గాల్లో పూర్తిగా చర్చనీయాంశంగా మారిన అంశం. మరి ఈసారి ఏమన్నా చెల్లి రాఖీ కడుతుందా, లేదంటే ఈసారి ఆ చెల్లి మరి ఏ విధంగా ఉండబోతుంది, చెల్లి ఏమన్నా అడ్డు తగులుతుందా అంటే ముమ్మాటికి అవుననే ఆ సమాధానాలు వినిపిస్తా ఉన్నాయి. ఒక రకంగా చెప్పుకుంటే అంటే ఆగస్టు పదిహేనో తారీఖు లోపల జగన్మోహన్ రెడ్డి కానీ ఇటు కాంగ్రెస్ ఆర్ బీజేపీతో ఎవరో ఒకరితో పొత్తు పెట్టుకోవటానికి అయితే రెడీగా ఉన్నట్లు ఏమైతే రావట్లేదు. ఒకవేళ అదే నిజమైతే మాత్రం ఖచ్చితంగా ఇటు షర్మిలని పక్కకు తొలగించితే కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఇండియా కూటమిలో ఉంటారనేది కూడా వార్తలు వస్తున్నాయి. సో ఒకవేళ అదే నిజమైతే అక్కడ మరి షర్మిలకి చెక్ పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఇది కాకుండా చెల్లి ఉన్నా కానీ వెళ్తారు అనుకుంటే మాత్రం ఆ చెల్లి ఈసారి ఖచ్చితంగా రాఖీ అన్న కడుతుందని కూడా చెప్పవచ్చు. అదే నిజమైతే మాత్రం ఇక ఇటు కాంగ్రెస్ పార్టీలో అన్నా చెల్లెలు ఇద్దరు కలిసి ఉంటారు. సో వీళ్ళిద్దరి మధ్య సత్సంబంధాలు కూడా మళ్ళీ రీబ్యాక్ అవుతాయి అంటూ కూడా ఆ వైసీపీ శ్రేణులందరూ కూడా కోరుకుంటున్నట్లు కూడా తెలుస్తోంది. సో ఇక ఈ రకంగా చూసుకున్నట్లయితే ఆ పూర్తిగా ఆ యొక్క ఆ సలహాలు వీటిలో తీసుకునేటప్పుడు కూడా డిపెండ్ కాకుండా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఇండిపెండెంట్గా ఉండాలి. ఏదన్నా ప్రెస్ మీట్ అంటే రామ సజ్జల రామకృష్ణారెడ్డో లేదంటే ఇంకెవరైనా వచ్చి మాట్లాడదాం కాకుండా మీడియాతో సత్సంబంధాలు ఉండాలి. ఈయన ఓన్గా ఓన్ టాలెంట్తో ఓన్గా జగన్మోహన్ రెడ్డి మాట్లాడాలి. ఏమన్నా డౌట్ వస్తే మిగిలిన వాళ్ళతో సజెషన్స్ తీసుకోవాలి, సజెషన్స్ ఇవ్వాలి. అదేవిధంగా ప్రజలతో మమేకం అవుతూ ఉండాలి, సలహాలు సూచనల మీద ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలి అనేది ఇక్కడ వైసీపీ నేతలు అంటున్నారు. సో చూద్దాం ఇక ఈ యొక్క మొత్తంగా జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఇండియా కూటమికి వెళ్ళబోతారా లేదా ఎన్డీఏ కూటమికి వెళ్ళబోతారా అనేది కూడా తెలియాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ప్రజా చైతన్యం. Stay with us.